அபிமான இக்கெண்ட் ரேவந்தன் லிட்ட கூட பிரேம ஆய முக்கியம்தி காவல்து అనుకుంటున్నాను అనుకున్నడానికి నేను మొదట కొండా సురేఖ మేము ఆ రోజు ఆయన పేరు సృష్టించడం జరిగింది మరి అలాగే మరి కొండా సురేఖ గారు ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి వచ్చింది ఎందుకంటే ఈ తెలంగాణకు రాజశేఖర రెడ్డి గారు తర్వాత మరో రాజశేఖర రెడ్డి గారు రేవంత్ నాని ఆయన నావు వైరుధ్యాలు లేవు ఎందువలన సృష్టిస్తే దానికి నేను బాధ్యులు కాదు ఈరోజు మీటింగ్ ఉంది పట్నాయక్ గారు వచ్చారు మరి ఆ మీటింగ్ మేము వరంగల్లో వెళ్తే నాయుడు కన్వెన్షన్లో ప్రజల సార్ పెట్టడం జరిగింది మరి దాన్ని కోసమే నిన్న నేను నా పామ్మ గురించి నేరుగా రావడం జరిగింది ఎందుకంటే వ్యవసాయం చేసే దాంట్లో కొంచెం అదే బాధ అలవాటు అంతే తప్ప అక్కడ తెలియదు ఇంక పరిణామాలు నేను తెలుసుకోలేదు మీరు చూసి మీరు వచ్చిన తర్వాత లేచి మొగ్గం కడుపుకొని వచ్చిన మంచిగా ఎక్కడ మంచిగా ఎక్కడ నిన్న రాత్రి సుమంత బయట మంత్రి గారు హైదరాబాద్ ఉండరు అనేది మీకు పైకి రాదు ఇష్టండి నాకేం అభ్యంతరం లేదు మంత్రి గారు కూడా మీటింగ్కి వస్తారు మీటింగ్కి వస్తారు ఎందుకంటే పార్టీ ఇది కాబట్టి దాని పై మంత్రి గారు కూడా ఉండవలసిన బాధ్యత ఉంటుంది ఎందుకంటే ఆవిరది నాది కాదు వాళ్ళందులో వాళ్ళు ఎమ్మెల్సీకి నాకు ఇస్తా అన్నారు ేవంత్ రెడ్డి గారు కంపల్సరీ నాకు ఎమ్మెల్సీ తీసుకెళ్ళారు ఎక్కడ లేని విధంగా మరి నాకు ఆ రోజు రాజశేఖర అన్న నూట యాభై ఉన్నప్పుడు మరి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది దానికి రెండు వందల డెబ్బై ఒకటి ఎక్కువ ఇప్పించాను నేను చాలామంది అన్నారు మరి ఒక డాక్టర్ గురి ఒక

నేను కొండాసు గారి సాంబర్ కు పూట పోయి నేను వాసు ఊషించిన వీళ్ళ కూర్చోండి అమ్మా మాట్లాడండి అని వాసు ఊషించిన తర్వాత కొండ కొండాసు గారి సాంబారు ఇప్పటికీ బోరే నేను అంతరే కదా బోరే ఎవ్వరి సాంబర్ వాళ్ళకి పోదు ఏమన్నా అవసరం ఉంటే మేము భేమంతా ఇంటికి పోతా లేకపోతే గుట్టకున్న ఇంటికి పోతా ఇంటికి పోతా వాళ్ళ ఇండల్లో పోయి మాట్లాడుతాను అంతే తప్ప నేను చక్కగా నేను ఇంకా సిగరెట్ ఉంటుంది అనేది కూడా నాకు రూపడా రూపడెట్లుండదు అనేది కూడా నాకు తెలియదు వీళ్ళ ఇవన్న ఒక రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రం నేను ఆయన ఇంపెట్టుకు ఎందుకంటే ఆయన ఆయన కారు పెట్టుకునేది కాబట్టి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసా అంటే మీరు రేవంత్ రెడ్డి పట్ల పట్ల పాజిటివ్ గా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ వల్లనే ఏం నరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డి వీళ్ళ వల్లనే జరిగింది మా కుటుంబానికి ఒక క్యాబినెట్ మినిస్టర్ కి ఇట్లా జరగొచ్చా అని బాధపడ్డది మీరు ఒకటే చెప్తున్నా మీరు ఆలోచించాలి నా పిల్లలు లండన్ లో ఉండే అన్నీ

బిడ్డకి ఏం పదవి లేదు అది ఏ పాటే మళ్ళీ కాదు దాని స్వేచ్ఛ ఉంది ఏం మాట్లాడింది కూడా వెళ్ళదు ఇప్పుడే నాకు ఈ సెల్ఫోన్ కూడా నాకు చూడరాదు అంత రమ్ముతారు రెండు గంటలు నేను మూడవరకు వేల ఫోన్ పెట్టుకున్నాను ఈ మధ్యలో అదే అదృకున్నాను నా బిడ్డ ఈ న్యూ చూస్తూ రాలే అంటే నాకు ఐదో మంది ఫోన్ చేసి చెప్తారు సుస్మిత డాక్టర్ అమ్మ కొట్టు కొట్టి చూడు చూస్తే అని తెల్లంది వచ్చింది బయట ఉప్పు పెట్టు నువ్వు భావ్యం కాదు అని నేను మొదలే బ్రష్ చేసుకొని బయట వాళ్ళు ఉన్నారు ఇద్దరు ముగ్గురు అని ఉన్నారు ఎందుకంటే నాకు అరంగల్ పుత్రిక విలేకరుల మీద ప్రేమిస్తున్నారు ఎందుకంటే మన పైకి తీసుకొచ్చి వాళ్ళే నా మీద దుష్ప్రచారం చేసింది వాళ్ళే మరణ ఆయనకుండే కూడా వాళ్ళేట్ మీటింగ్ మీటింగ్ నేను అంటే నేను కదా ఇంతకు ముందే తెలిసిన అది మనం వచ్చి టీవీ నైన్ వివరే ముందు పెద్ద ఇష్యం పెద్ద అయినా మళ్ళా ఇలా నేను గేటు బయట నిలబెట్టేది అంటే చూస్తా బి బిల్ ఉంటుంది ఐడియాతోనే వచ్చినాక మూడు ఛేదాయిన తర్వాత నేను మాట్లాడదాం అనుకున్నా నేను రెండో చేయినా ఇప్పుడు రిలేషన్ విషయానికి వచ్చినప్పుడు వరంగల్ జిల్లాలో ఉన్న బడుగు బలైన వర్గాలు అందరు నా రిలేషన్ కూడా చెప్తున్నా రిలేషన్ సొంతంగా నేను రిలేషన్ కూడా నేను ఉన్నట్టు ఆయన మీద ఆడి పుస్తకంలోని அந்த செரிட்டி முக்கியம் நீரீட்டமன உண்டசாரி நேரம் திரு கார்டு திரவல எதுவும் அப்படின்றது ஆகிரண்டி காரி செப்போ ஏமாண்ட உடனே ஆசு ஆ மீட்டும் அந்த ஆ அச பிள்ளீட்ட ఆమె కూడా ఇంపార్టెంట్ సరే అంటే ఓకే ఇప్పుడు కొన్నిసార్లు మా ఇంటికి మూడు సార్లు వచ్చి ఎందుకు టార్గెట్ నాకు నన్ను ఎందుకు చేస్తాడు పొంగేట్ శ్రీనివాసరెడ్డి వర్షాల కోసం నా ఇంటికి వచ్చినాడు నన్నుకి ఎందుకు టార్గెట్ చేస్తాడు ఏం నరేందర్ రెడ్డి కొండస్థి పెట్టాలని ప్రతి తాకాలో మరి ఏదైనా వివాహం ఉండేలా ఎందుకు టార్గెట్ చేస్తాం నాకు మూడు వేల ఓట్లు వల్ల రెండు వేల ఓట్లు వచ్చినాయి నేను టార్గెట్ అంటూ కొన్ని చేస్తే నష్టం జరిగేది నాకు కాదు టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి నేను గీ దయచేసి నాకు ఒకరు టార్గెట్ కాదు వాళ్ళు నాకు టార్గెట్ కాదు నరేందీలో కాదు అతగా ఎక్కువ చెప్పారు ఎవరికి ఎవరు కాదు నేను చూసింది మీ అందరు కొందరు పాతలు కొందరు నా మీద రాయల్ రాష్ట్రంలో వచ్చినప్పుడు కూడా నేను మళ్ళా మళ్ళా మర్యాద ఇస్తున్నాను ఉదాహరణకు సినిమా ఫ్రీగా మన నేనే ఇప్పించినప్పుడు సాక్షిలో చీదరికి మా మార్ది అంటే హ్ ఆ బయరే మా మా మార్ది అనేది స్కూల్ గాని హ్ ఓకీ చైస్తప్ మొన్నటి ఉండాలర్ మా మార్ది అని అంటున్నా ఇయనటారి బి లేదు నాల్ దారి జంప్ లేదు ఎ ఈ యాబ్ ఏం చేస్తారంటే అంటే రాజకీయం అనుభవం తోటి ఈ రాజకీయ మీకున్న రాజకీయ అనుభవం తోటి ఇప్పుడు జరుగుతన పడన వలేకదో ఏం జేయబడుతదో మాట్లాడతా అన్న నేను దూరం కాదు మాట్లాడతా దయచేసి నన్ను మొదలే మీనాక్షి నత్త అమ్మ చెప్పింది మాట్లాడద్దు మీరందరు ఫ్రెండ్ కాబట్టి మాట్లాడవచ్చింది మళ్ళా సంజయ్ చెప్పుకోవాలే పప్పి చేసిన నేనే మాట్లాడ సమాచని చెప్పింది నేను పార్టీ గురించి మాట్లాడా వ్యక్తుల గురించి మాట్లాడా గురించి మాట్లాడా మాట చోట బాగున్నా అని అడిగండి చెప్తాను బిజె మీద నాకు ఎక్కువ చెప్తాను నేను ఏం చెప్తున్నా పోలీసు ఎందుకు వచ్చిందో అనేది నాకు తెలియదు నేను ఇక్కడ మీటింగ్ ఉంది మీటింగ్ అయిన తర్వాత కంపల్సరీగా అందరికి అన్ని వివరాలు వివరించి చెప్తాడు నేను అమ్మాయి చెప్పిన దాన్ని నాదే కోరు అమ్మాయి చెప్పింది దాన్ని నారే నాతోని మా పిసి నాయకులు మా పిసి అధ్యక్షుడు మరి ఆయన కూడా చెప్పింది ఇంట్లో నాను చె ప్రెస్ మీరే లిస్ట్ రాస్తారండి అని ప్రెస్ వాళ్ళు అన్న తప్ప నేను ప్రానంగా అన్నా అంటే నా పదులు అంటూ ఉంటుంది మాటిస్తే తప్ప కాబట్టి నా రోజు అలా కట్టించి అంత తప్ప నా రోజు దాగా ఇంతగా ఏం తెలియదు నేనుంటే రేవంత్ అన్న